భారతదేశంలోనే ఈ యొక్క మహానుభావుని యొక్క జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు భారతదేశము ఇంత గొప్పగా వర్ధిల్లుతుందంటే తాను రాసినటువంటి చట్టము, రాజ్యాంగము మొత్తము అందరికీ ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి హక్కులని రాయడం ద్వారానే ఈరోజు మనం గొప్ప వాళ్ళమైనాం. ఈ యొక్క స్వేచ్ఛ, సమానత్వము, ఈ యొక్క ఐక్యత, ఈ యొక్క పోరాటము, ఈ యొక్క సమీకరణ ఇవన్నీ కూడా తను చేసినటువంటి ఆశయాలు మాత్రమే, సిద్ధాంతాలని మాత్రం తెలుసుకోవాలి. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే యువతరము ముందుకొచ్చి తెలుసుకోండి. మన యువ నాయకులు ఉన్నారు, వాళ్ళ ఎంబడుండి మంచి విషయాన్ని తెలుసుకోండి, మంచి మార్గంలో నడవండి. చిన్నపిల్లలకు మంచి విషయాలు చెప్పి వాళ్ళను చదువుకు పంపడానికి మీరందరూ కృషి చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఆయన ఈరోజు రాజ్యాంగం రాయకపోతే మన భారతదేశము, భారతదేశ ప్రజలందరూ కూడా ఎటుపోయే వాళ్ళు, ఏమి చేసేవాళ్ళు, అసలు ఈ యొక్క అవకాశాలు ఉండేదో లేదో కూడా ఎవరు కూడా కనుగొనలేదన్నమాట. కాబట్టి ఇంగ్లాండ్లో తాను బారిస్టర్ చదువునికి పోయినప్పుడు ఒక స్తంభం కింద, వీధి లైట్ కింద కూర్చొని చదివితే అక్కడ ఉండేటటువంటి మహారాజు, ఎవరయ్యా నీకు ఇంత తపస్సు, ఇంత త్యాగము నీవెందుకు చేస్తున్నావు అంటే, నా దేశ ప్రజల కోసం చేస్తున్నానని చెప్పాడు. నా కోసం కాదు సార్, నా దేశ ప్రజలు, భారతదేశ ప్రజలందరూ గొప్ప వాళ్ళు కావాలి, వాళ్ళందరూ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, వాళ్ళందరికీ అన్ని హక్కులు చెందాలి, ప్రతి వర్గంలో గొప్ప వాళ్ళు కావాలని కోరుకున్నటువంటి మహానుభావుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మాత్రము ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. యువతరము, యువత పక్కదారి పట్టకండి, చెడు మార్గంలో నడవకండి. ఒక మంచి వ్యక్తిని చూసి వంద మందిని, వేల మందిని, లక్షల మందికి మీరు ఆదర్శవంతులు కావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలియదు కొందరికి, కానీ తెలిసిన వాళ్ళు చెప్పిన మాటలు వినండి. చెడు చెప్తే వినకండి, చెడుకు దూరం ఉండండి, మంచి మాటలు పట్టుకోండి, మంచి మార్గంలో నడవండి. కుటుంబం కానివ్వండి, సమాజం కానివ్వండి, దేశం కానివ్వండి, అన్ని విధాలా మీరు యూత్ ముందుకెళ్ళి భారతదేశాన్ని ఓ సర్వతోముఖ అభివృద్ధికి మీరు చేరుతారని, తర్వాత గొప్ప సైంటిస్టులు, గొప్ప డాక్టర్లు, గొప్ప ఇంజనీర్లు మీరు అయ్యి భారతదేశ సమాజానికి మీరు ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు మీకు యూత్కి అందరికీ కూడా శుభాకాంక్షలు మరొకసారి అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలియజేస్తూ, మీరు గొప్ప వాళ్ళు కావాలి, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు. All are equals, only one finger. ప్రపంచ దేశానికి ఒకే ఒక ఫింగర్ చూపి, అరే ఇక్కడ ఈడ చూడరా, నా మార్గం ఎక్కడుంది, నా ఏలు ఎక్కడుంది అని అన్నాడు. ఆ రోజు బడికి పోయినప్పుడు చదివేటప్పుడు వెలివేసి మూర్ఖులు, దుర్మార్గులు, నీచులు, నికృష్టులు, తెలివి తక్కువ దద్దమ్మలు ఆయనను బయట కూర్చోబెడితే మ్యాథ్స్ టీచర్ మ్యాథ్స్ చెప్తే ఓం నమః శివాయ రానటువంటి దద్దమ్మలు డబ్బు అహంకారంతో మనంతోటి మదమెక్కిన బుద్ధితోటి ఆయనను బయట కూర్చోబెడితే సార్ నేను చేస్తాను అన్నాడు. లోపల ఉన్న వాళ్ళు సున్నా, జీరో మైండ్, ఎక్కువ వంగిన పాలు పొయ్యి పాలు అవుతుంది, పొంగకురా నాన్ సెన్స్ రెడీ పాలు లోపల ఉడికితే వెన్న తయారవుతుంది, గొప్ప శక్తి తయారవుతుంది అని చెప్పి బయట కూర్చొని చేయి చూపి ఆ రోజు లెక్కలు చేస్తే నీలాంటి మేధావిని నేను చూడలేదని చెప్పారు. అందుకే ఆయన ఏళ్ళు ఎట్లుంది, మార్గాన్ని చూపుతుంది, కిందికి వంపలేదు, అదే చూసి నడుస్తుంది. భారతదేశం అంతా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన మార్గంలో నడుచుకొని గొప్ప వాళ్ళు అవుతున్నారు అని మాత్రము యువతరము అందరూ, సమాజము, పెద్దలు, చిన్నలు అందరూ కూడా తెలుసుకొని నడుచుకొని మన జీవితము మూడు రోజులే, ఎవరు శాశ్వతం కాదు, ఉన్నంత వరకు మంచి పనులు చేయాలని మంచి కోరాలని కోరుకుంటూ నేను ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా మరొకసారి అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాశీస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చేయాలని కొనసాగిస్తాం. ఈరోజు ఇంత పెద్ద పండుగ జరుపుకుంటున్నాం ఊళ్ళో అనుకుంటే మనకు ఇది ఊకే ఆషామాషిగా ఏ రోజు రాలేదు. అతనికి ఇంత పేరు వరల్డ్ వైజ్గా అంబేద్కర్కి పేరు వచ్చిందంటే అతనికి ఇంత పేరు ఎట్లా వచ్చింది అంటే భారతదేశంలో ఉన్నటువంటి మన అంబేద్కర్ అట్టడుగు అడుగు అట్టడుగుల వర్గాలలో పుట్టినటువంటి అంబేద్కర్ పద్నాలుగవ సంతానంగా పుట్టి ఈరోజు అతనికి పుట్టినటువంటి నలుగురు కొడుకులను పోగొట్టుకొని మన భారతదేశానికి రాజ్యాంగం రచించి అందరు సమానంగా ఉండాలి, అందరూ సమానంగా ఎదగాలనేదే అతని ఆలోచన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యువత తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగి అతని ఆశయాలను తెలుసుకొని అతని పద్ధతులు పాటించాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను.
ఎస్సీసీఎల్ అధ్యక్షుడు.
శ్రీయుత గౌరవనీయులైన అంబేద్కర్ జయంతి సందర్భంగా క్యాతన్పల్లి అంబేద్కర్ కమిటీ సభ్యులకు అందరికీ, కమిటీ యువతకు ఈ ఇంత ఘనంగా జయంతి జరుపుకునేటందుకు ముఖ్యంగా మా తరపున, మా గ్రామ తరపున, మన గ్రామ తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా మున్ముందు మంచిగా కొనసాగాలంటే అంబేద్కర్ చెప్పిన నినాదం ఒకటి, బోధించు, సమీకరించు, పోరాడు అని మూడు సూత్రాలు చెప్పాడు. ఆ మూడు సూత్రాల నుండి మీరు బోధించగలగాలి, సమీకరించగలగాలి, పోరాడగలగాలి. దీని మీద దృష్టి పెట్టి అంచెలంచెలు ఎదగాలని కోరుకుంటున్నా. ఒకవేళ చేతగాని టైములా మన కమిటీకి కానీ మనకు కానీ చేతగాని టైములా చెడపకుండా వదిలేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ జనరేషన్ వచ్చి ఇంకా మునుముందుకు తీసుకెళ్లే టాలెంట్ ఉంటుంది. టాలెంట్ మాత్రం ఎవరప్ప సొమ్ము కాదు. ఆ అంబేద్కర్ లాంటి వాళ్ళు ఎందరో పుట్టొచ్చు, ఎందరో పెరగొచ్చు మేధావులు. ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరి తరఫున మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇంకెవరైనా గ్రామస్తులు?
యువతరానికి ఆదర్శవంతమైనటువంటి శివకుమార్, మాజీ ఉపాధ్యక్షుడు, అధ్యక్ష మాజీ అధ్యక్షుడు, అంబేద్కర్ అధ్యక్షుడు, యూత్ నందరిని కూడా చాలా ఈ విధంగా ఉత్సాహపరిచినందుకు, వాళ్ళకు వెన్నంటి ఉన్నందుకు ఇంకా.